తారకరామ తీర్థసాగర్ రిజర్వాయర్ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. గుర్ల మండలం ఆనందపురం వద్ద నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టు బ్యారేజీ పనులను ఆయన మంగళవారం పరిశీలించారు. ముందుగా ప్రాజెక్టు వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను, ప్రాజెక్టు మ్యాప్లను తిలకించారు. ప్రాజెక్టు ఇంజనీర్లతో మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం బ్యారేజ్ను పరిశీలించారు. ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
చేత ఎవరైతే సభ్యులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి అధికారులతో పాటు వైఎస్ఆర్సీపీ పాలన నిర్లక్ష్యం ఏంటో బ్యారేజీని కూడా చూస్తే తెలుస్తూ ఉంది. ఎందుకంటే కనీసం మనం నిర్మాణం చేసినటువంటి బ్యారేజీకి కనీసం పెయింటింగ్స్ వేసి మెయింటెనెన్స్ కూడా చేయలేనటువంటి స్థితి గత పాలనలో ఉంది. ఇప్పుడే అధికారులకు కూడా చెప్పడం జరిగింది, మనం ప్రారంభించే లోపుగా మరి ఈ యొక్క మళ్ళీ డస్ట్ బట్టి ఈ గేట్లు, రోప్స్ అన్ని కూడా పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఇమీడియట్లీ మెయింటెనెన్స్ చేయమని చెప్పేసి బ్యారేజ్ ఏదైతే 90% పూర్తయిందో వాటన్నిటికి కూడా మెయింటెనెన్స్ చేయమని ఇప్పుడే అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ యొక్క తారక రామ తీర్థ సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి.